జనావాసాలు ఎక్కువగా ఉండే ప్రాంతంలో మద్యం దుకాణం ఏర్పాటు చేయడంపై జీవీఎంసీ డెబ్బై వార్డు చట్టివాణిపాలెం వాసులు నిరసన వ్యక్తం చేశారు వార్డు తెదేపా నాయకుడు చట్టిగోపి నేతృత్వంలో మహిళలు స్థానిక దుకాణం వద్దకు చేరుకుని నినాదాలు చేశారు హైవే సర్వీస్ రోడ్లో షాపు ఉన్నప్పటికీ దాని వెనకే జనావాసాలు ఉండడం వలన నిత్యం స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు ముఖ్యంగా సాయంత్రం వేళలో మంది మద్యం సేవించి రోడ్డుపైన తిష్టవేస్తూ వచ్చిపోయే వాళ్లకు ఇబ్బందిగా మారుతున్నారని చెప్పారు నివాసాలకు దూరంగా మద్య దుకాణం పెట్టాలని ఈ విషయమై ఎక్సైజ్ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు ನೀವು ಎಲ್ಲರ್ಗಿ ಅನುಕ್ರಮಿಸ್ತಾರೆ

నమస్కారం ఈరోజు మా చటిబానిపాలెంలో నిమ్మగిరి వహిస్తారు మా మా ఊరిలో ఉన్న వీధులు ఉన్న ఆడవాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పాలవుతున్నారని మా మా దృష్టికి తీసుకురావడం జరిగింది అయితే ఈరోజు ఆ వైన్ షాపు యాజమాన్యానికి మేము చెప్పాం బాబు ఊరికి చాలా దూరంగా పెట్టుకోవాలి మాకు చాలా ఇబ్బంది పరం ఇబ్బందికరంగా ఉంది మా ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు మీరు ఎక్కడే తాగి మా సందు మా వీధిలో ఉన్న ఆడవాళ్ళని వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు సందులోకి వచ్చేసి గొడవలు పడి చాలా అసహ్యకరంగా ఉంటుందని మా ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు నా దృష్టికి తీసుకురావడం జరిగింది ఎలాగైనా సరే యాజమాన్యం కానీ అధికారులు కానీ అందరూ కూడా మా తాలూకా సమస్యని పరిష్కరిస్తారని మా ప్రజల తరఫున నీ తరపున మీ తరఫున కూడా మీ అందరినీ కూడా కూర్చున్నాం ఎట్ల పరిస్థితిలో కూడా ఇక్కడ ఈ వైన్ షాప్ అనేది ఉండకూడదు వైన్ షాప్ తొలగిస్తేనే మా గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు ఎందుకంటే ఒక ఆడపిల్ల కానీ ఒక ఒక ఆడ మనిషి కానీ సాయంత్రం అయ్యేసరికి ఎప్పుడు కూడా రోడ్ల మీద రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ ట్రాఫిక్ జామ్ చేసి ఇక్కడేమో మన రోడ్డుకి అడ్డం కానీ క్లోజ్ చేశారు క్లోజ్ చేయడం వల్ల అంటే ఇక్కడ పెద్ద పార్కింగ్గా చేసుకొని అక్కడ బస్సులు కానీ లారీ వాళ్ళు కానీ ఈ సర్వీస్ రోడ్ల విచ్చలవిడిగా పార్కింగ్లు చేస్తూ వీళ్ళు మందులు తాగుతూ రోడ్ల మీద డివైడర్ల మీద మందులు తాగుతున్నారు పాలకులు వచ్చిపోయి ఆడవాళ్ళందరూ కూడా ఇబ్బందికరంగా చేస్తూ చాలా ఇబ్బందులు పెడుతున్నారు దాని మీద ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని మా దృష్టి తీసుకొచ్చారు అధికారులు కానీ అలాగే మా నియోజకవర్గం నాయకులు కానీ మా దృ మీ దృష్టి తీసుకొస్తున్నాం ఎట్టి పైసలు కూడా ఈ వైన్ షాప్ ఇక్కడ ఉండకూడదని మేము మీకు ఈ సభా తెలియజేస్తూ ఇవాళ ఇవాళ ఎక్కడితోనే ఆగదు ఈ ఈ సభ ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే ఎప్పుడైనా సరే ఏ గ్రామంలో కూడా ఈ దగ్గరగా వైన్ షాపులు పట్టకూడదు యాజమాన్యం కూడా మేము చెప్పుకొని చెప్తే సీఎం గారు ఏం చెప్పారని అడుగుతున్నారు సీఎం గారు ఏం చెప్పారు ప్రజలు ఇబ్బంది పెట్టారు ఏం చెప్పలేదు వైన్ షాపుల వల్ల ఏదో రెవెన్యూ వస్తుందో ఏదో వాళ్ళ పాలసీలు వాళ్ళకు ఉన్నాయి కానీ ఆ వాళ్ళ పాలసీలు వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఆ వైన్ షాప్ యాజమాన్యం ఏమంటారు బాబు మాకు సీఎం గారే మాకు ఏదో పర్మిషన్ ఇచ్చారు మాకు కొన్ని రూల్స్ ఉన్నాయంటే ఏమండి మమ్మల్ని భయపడే పరిస్థితి అయితే మీరు ఎప్పుడు తేవద్దు ప్రజల తర్వాతే ప్రజల తర్వాతే వ్యాపారాలు అన్నీ సాగుతున్నాయంటే మా వాళ్ళు మీరు బతుకుతున్నారు మీ వాళ్ళు మేము బతకట్లేదు అందుకోసమని మమ్మల్ని ఇబ్బంది పడే పరిస్థితి ఎప్పుడు కూడా మీరు తేవద్దని ఒకటి సార్లు మీ హెచ్చరించి జరిగింది కాకపోతే అందులో ఉన్న కుర్రలు కూడా ఆడవాళ్ళ మీద తాగి స్టాఫ్ కూడా చాలా ఇబ్బందికరంగా రెండు రోజుల క్రితం చాలా గొడవలు జరిగినాయి గొడవలు జరిగితే అది పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళ మీదేమో దౌర్జన్యం చేస్తున్నారు వచ్చి పోయిన మనం చాలా ఇబ్బంది చేస్తున్నారు ఈ ఈ విషయాలన్నీ కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్తాం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వైన్ షాప్ ఇక్కడ లేకుండా చేస్తామని అలాగే మా చట్టపాన పాల వాస్తువులందరికీ నమస్కారము ఇక్కడ వైన్ షాప్ ఉండటం వల్ల మాకు లేడీస్ కి చాలా ప్రాబ్లం అవుతుంది ఎందువల్ల అంటారా పిల్లలు కాలేజీకి వెళ్ళటము కి రావటము లేడీస్ జాబ్కి వెళ్ళటము రావటము పగలనేది లేదు రాత్రి అనేది లేదు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా వాళ్ళు ఇక్కడ వైన్ కొనుక్కోవటము ఆ పక్కన నా షాప్ షాప్లో అవి తీసుకోవటము ఆ సందులో కూర్చొని తాగటము లేడీస్ వచ్చి ఏదైనా మాట్లాడుతుంటే అసభ్యమైన పదజాలాలు మాట్లాడటము లేకపోతే చేయి చేసుకోవటం చేస్తున్నారండి ఎందువల్లంటే మేము మగవాళ్ళు డ్యూటీలకు వెళ్తారండి మాకు ఏదైనా బై మిస్టేక్ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఏదైనా మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకోవాలన్నా మేము వెళ్ళడానికి భయపడుతున్నామండి ఎందుకంటే వాళ్ళు తాగిన మొత్తులో మమ్మల్ని ఏం చేస్తారన్న భయంకరమైన స్థితిలో ఉన్నాం కాబట్టి మేము పక్కన హాస్పిటల్ కూడా ఉందండి హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ కూడా చాలా మంది భయపడుతున్నారు ఈ వైన్ షాప్ వల్ల ఎందుకంటే రోడ్డు మీద కూర్చుని తాగుతున్నారు దీనివల్ల ట్రాఫిక్ కూడా ఇక్కడ జామ్ అయిపోతుంది రీసెంట్గా టూ డేస్ బ్యాక్ కూడా గొడవ అయింది అది పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది దానికి వరకు ఏం పరిష్కారం రాలేదు కాబట్టి ఈ విషయం గురించి మేము చాలా చింతిస్తున్నాము దీని గురించి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద గట్టి చర్య తీసుకోవాల్సింది